Hi bro.
Hi bro.
సంక్రాంతికి గుంటూరు కారం, Saindhav, నా సామి రంగ, ఈగల్, హనుమాన్ ఈ 5 సినిమాలు రిలీజ్ అవుతున్నాయి కదా, హిట్ మూవీ ఏది ఐదిట్లలో?
ఎట్లయినా గుంటూరు కారం హిట్ అవుతుంది, ఎందుకంటే సూపర్ స్టార్ ఎప్పటికీ సూపర్ స్టారే. ఏది ఎంచుకున్నా ఒక పర్ఫెక్ట్ విజన్ తోటి, ఒక టాలెంట్ తోటి ఎంచుకుంటాడు. అంటే సూపర్ స్టార్ అని కాకుండా ఇట్లా పెద్ద హీరో అని నేను చెప్పట్లేదు, ఆ యొక్క కాన్సెప్ట్ అలా ఉంది. ప్లస్ అక్కడ త్రివిక్రమ్ ఉండు, త్రివిక్రమ్ ఏది తీసుకున్నా కూడా మంచి హీరోని సెలెక్షన్ చేసుకుంటాడు. ప్లస్ డైలాగులు, స్టోరీ అన్ని విధంగా చూసుకుంటే మాత్రం మంచిగా మనోడు మంచిగా అన్ని డైరెక్షన్ పరంగా అన్ని విధంగా బాగుంది.
త్రివిక్రమ్ తీసిన అజ్ఞాతవాసి ఏమైంది?
ప్రతి అప్ అండ్ డౌన్స్ అనే ప్రతి ఒక్కరి లైఫ్లో ఉంటాయి బ్రో. మరి అత్తారింటికి దారేది బ్లాక్ బస్టర్ హిట్ అయింది, మరి దాన్ని ఏమంటావు? ఒక్కొక్కరికి ఒక్కొక్క సినిమాలు హిట్ అవుతుంటాయి, ఫ్లాప్ అవుతుంటాయి. సుకుమార్ డైరెక్టర్ పుష్ప 2 తోటి ఎక్కడికి వెళ్ళిపోయిండు. అంతకుముందు ఆర్య, ఇవి చిన్న చిన్న సినిమాలు కొన్ని ఫ్లాప్ లెక్క కనిపించినాయి. ఆర్య 2.
ఇప్పుడు పాన్ ఇండియా లెవెల్లో హనుమాన్ మూవీ రిలీజ్ కాబోతుంది. హనుమాన్ మూవీ కూడా హైప్ బాగుంది కదా ఇప్పుడు.
అవునవును, హిందీ ఇలా అన్ని లాంగ్వేజ్లో కూడా మంచిగా అయిపోయింది. ఎందుకంటే ఆ స్టోరీ బేస్ బాగుంది బ్రో. ఎందుకంటే ఒక అంజీ సినిమా లెక్క, అంటే మొత్తం ఏదో ప్రకృతిని కాపాడడానికి ఎక్కడనో వెళ్తున్నట్టు హనుమాన్ లెక్క.
ఇప్పుడు గుంటూరు కారంకు పోటీగా హనుమాన్ మూవీ ఉండొచ్చు అంటారా?
స్టోరీ బాగుంటే రెండు సినిమాలు బాగానే ఆడతాయి బ్రో. ఇక్కడ మహేష్ బాబుది, అక్కడ రెండు స్టోరీ బాగాలేకుండా రెండు ఆడాయి. వాటికి ఉన్న బడ్జెట్ వాటికి వస్తుంది. ఎందుకంటే మహేష్ బాబుకున్న పేరు అలాంటిది, ఆ సినిమాలకు ఉన్న పేర్లు అలాంటివి కాబట్టి వస్తాయి, వాటికి బడ్జెట్ వస్తాయేమో. కానీ సినిమా బాగుంటే అందరు ప్రజలు ఆదరిస్తారు పక్క.
సంక్రాంతి ఫైనల్గా విన్నర్ ఎవరంటారు?
నాకు తెలిసి మహేష్ బాబు బాగా వస్తుంది అని అనుకుంటున్నా. ఈ స్టోరీ ఉంటే అన్ని సినిమాలు బాగానే ఆడతాయి.
Thank you.